Welcome to Cine Memoji.
గమనిక, ఓపికతో వింటున్నారా? ఈ గమనిక మీకోసమే. ఈ వీడియోలో ఉన్న క్యారెక్టర్స్ ఎవరూ నిజమైన వారు కాదు, అవి కేవలం అలరించే ఫిక్షన్. మీరు నవ్వి నవ్వి చచ్చిపోతే మాది మాత్రం రెస్పాన్సిబిలిటీ కాదండోయ్. ప్రతి ఒక్కరి జీవితంలో నవ్వుతూ సరదాగా ఉండాలి. ఇది మా వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ధన్యవాదాలు.
పొద్దున్నుంచి బోర్ కొడుతుంది. అసలు వీళ్ళు ఏం చేస్తున్నారో కాల్ చేసి చూద్దాం ముందు. అసలు ఈ ఫోన్ ఎక్కడుంది? మా అమ్మ ఏడో పడేసి ఉంటుంది దీన్ని. మా మా అసలు ఈ ఫోన్ ఎక్కడ పెట్టావు మా? పలకదు, ఎప్పుడు ఇంతే. ఇక్కడుంది. హలో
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 హలో, మీరిద్దరు ఏం చేస్తున్నారే? నాకు పొద్దునుంచి బాగా బోర్ కొడుతుంది. అలా బయటికి వెళ్దామా సరదాగా పార్క్కి?
సరే వెళ్దాం.
After reaching to park.
ఇదేంటి మా డాడీ ఇప్పుడు ఫోన్ చేస్తున్నారు?
ఏంటి భవ్య ఎవరితోనో మాట్లాడుతుంది ఫోన్లో? ఆగు, వెళ్ళి అడుగుతా.
వద్దు డాడీ, నేను ఎంపీసీ తీసుకోను, నాకు మ్యాథ్స్ రాదు. సరే డాడీ, మీ ఇష్టం.
ఏంటి మీరు ఇంత ఫాస్ట్గా వచ్చారా? నేనే ముందుంటా అనుకున్నా తెలుసా.
మేము ఇప్పుడే వచ్చాము. అది సరే కానీ ఏంటి భవ్య నువ్వు డల్గా ఉన్నావు? నేను వచ్చేసరికి ఎవరితోనో ఫోన్ మాట్లాడుతున్నావు, ఏమైంది?
ఏం లేదు చోద్య, మా డాడీ ఎంపీసీ తీసుకో అంటున్నారు.
అవును, నీకు సైన్స్ రాదు కదా.
నీ తలకాయ్, ఎంపీసీ అంటే మ్యాథ్సే పిచ్చి.
ఆ నాకు తెలుసులే, నీకు తెలుసో లేదో అని టెస్ట్ చేసా. బా, సారుంటే దొరికిపోతుండే.
బాగానే కవర్ చేసుకున్నావు.
మీ ఇంట్లో అంటే నీకు మీ అక్క ఉంది, అందుకే తెలుసు, లేదంటే నీకు తెలీదు.
అది అంతే అంటదిలేవే, వదిలేయ్ నువ్వు.
ఇంతకీ మీరిద్దరు ఏం తీసుకోవాలనుకుంటున్నారు? ఎంపీసీయా బైపీసీయా? మీరిద్దరూ ఏం తీసుకుంటే నేను కూడా అదే జాయిన్ అవుతానే. అయినా మా నాన్న ముందుగానే చెప్పారు నేను ఎంపీసీయే తీసుకోవాలని. ఎంపీసీయే తీసుకోవాల్సి వస్తుందేమో.
దివ్య, నువ్వు ఆల్రెడీ ఎంపీసీ అని ఫిక్స్ అయిపోయావు కదా, మరి ఎందుకు ఎంపీసీ బైపీసీ అంటావు? ఏంటి ఎట్టకారమా?
చాలే ఇంకా ఆపు.
ఆగాగు, నాకేదో సౌండ్ వినిపిస్తుంది.
సామాన్ బండి వచ్చింది.
మీ ఇంట్లో పనికిరాని ప-
పాత ఇనుప సామాన్ కొంటాం, ప్లాస్టిక్ డబ్బాలు కొంటాం, ఇనుప రేకులు కొంటాం, బీరు సీసాలు కొంటాం, అట్టాలు కొంటాం.
మీ గ్రామం
ఏం వినిపిస్తుంది నీకిప్పుడు?
మీ గ్రామంలోకి పాత సామాన్ బండి వచ్చింది.
ఏ ఆపవే.
అదిగో వస్తున్నాడు చూడు.
మీ ఇంట్లో పనికిరాని ప-
పాత ఇనుప సామాన్ కొంటాం, ప్లాస్టిక్ డబ్బాలు కొంటాం, ఇనుప రేకులు కొంటాం, బీరు సీసాలు కొంటాం, అట్టాలు కొంటాం.
నీకిప్పుడు సౌండ్ వినిపిస్తుందన్నావు కదా, అది ఇదేనా?
వీళ్ళిద్దరు ఉన్నారు, వీళ్ళిద్దరిని తీసుకెళ్ళిపో, నాకు మాత్రం డబ్బులు ఇచ్చాయి.
ఏంటే ఇది, ఏం మాట్లాడుతుంది అసలు?
మరి నా చిన్నప్పటి నుంచి ఉన్నది మీరిద్దరే కదే, ఇంకింతకు మించి నా దగ్గర పాత సామాన్లు ఏం లేవు.
ఆ ఇచ్చేసి డబ్బులు తెచ్చుకోపో, ఎల్లెల్లు.
ఏంటే నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావు? మీకు పిచ్చి పట్టిందా ఏంటి? ఇప్పుడు నిజంగా ఇచ్చేస్తారా ఏమి?
లేదులేవే, మనల్ని ఇచ్చేస్తే ఫస్ట్ దానికే బోరు కొట్టిద్ది.
నేను ఇవ్వను.
అవును, మనం ఇందాక ఎక్కడ ఆపాం?
ఎటకారం దగ్గర ఆపావు.
ఎటకారం లేదు ఎరకారం లేదు, ముందు ఏం తీసుకోవాలో అది ఫిక్స్ అవ్వండి.
హెహెహే, బాగా అయింది.
ఏంటి ఇప్పుడేగా చెప్పింది, నీకు అర్థం కాలేదా? ఇంతకీ ఎంపీసీ చదివితే ఏం జాబులు వస్తాయి అసలు?
సాఫ్ట్వేర్ జాబ్స్ వస్తాయే.
ఆ? సాఫ్ట్వేర్ జాబ్సా? అమ్మో, నేను చదవను.
ఎందుకు?
ఎందుకు?
ఎందుకేంటి, సాఫ్ట్వేర్ జాబ్ చేసే ఒక అక్క నాకు తెలుసు. ఆ అక్క స్టార్టింగ్లో హీరోయిన్ మాదిరిలా ఉండేది, ఇప్పుడు చూస్తే పేషెంట్ లాగా ఉంది.
నేను నమ్మను.
నిజంగానే ఆ టైంలో హెల్త్ బాగాలేదేమో.
లేదే, ఇప్పుడు అలాగే ఉంది. కావాలంటే నేను ఆ అక్కకి కాల్ చేసి మాట్లాడతాను ఉండు.
హాయ్ అక్క, మా ఫ్రెండ్స్ సాఫ్ట్వేర్ జాబ్ చేద్దాం అనుకుంటున్నారు. వాళ్ళకి నీ లైఫ్ ఎలా ఉంటుందో వాళ్ళకి కొంచెం అర్థమయ్యేలాగా ఒక షార్ట్ అండ్ స్వీట్ సాంగ్లో వినిపిస్తావా?
ఆరింటికోసారి, ఏడింటికోసారి, పావు తక్కువ పదింటికోసారి, పడుకుంటే ఓసారి, మెలుకుంటే ఓసారి, ఏమి తోసక కూసుంటే ఓసారి, ల్యాప్టాప్ ఆన్ చేస్తే ఓసారి, ఓసారి ఆఫ్ చేస్తే ఓసారి, ఓసారి మేనేజర్ పక్కన ఉంటే ప్రతి ఒక్కసారి వచ్చిండై కాలింగ్స్, వచ్చిండై కాలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తున్నాయి కాలింగ్ కాలింగ్స్, వచ్చిండై మెసేజెస్, వచ్చిండై మెసేజెస్, వచ్చి వచ్చి చంపేస్తున్నాయి మెసేజెస్ మెసేజెస్. టీ అంటూ ఓసారి, కాఫీ అంటూ ఓసారి, చాటు మాటుగా మేనేజర్ చూస్తుంటే ఓసారి, వర్క్ చేస్తుంటే ఓసారి, చేయకపోతే ఓసారి, ఏమి తోసక కూర్చుంటే ఓసారి, లంచ్కి వెళ్దాం అనుకుంటే ఓసారి, ఓసారి ఫోన్ చూస్తుంటే ఓసారి, ఓసారి నిద్రపోతుంటే నిజంగా ఓసారి వచ్చిండై కాలింగ్స్, వచ్చిండై కాలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తున్నాయి కాలింగ్ కాలింగ్స్. వచ్చిండై మెసేజెస్, వచ్చిండై మెసేజెస్, వచ్చి వచ్చి చంపేస్తున్నాయి మెసేజెస్ మెసేజెస్.
ఉమ్, విన్నారా? హ్యాపీనా? ఇప్పుడు జాయిన్ అవుతారా ఎంపీసీలో? ఇదేంటి మా డాడీ ఫోన్ చేస్తున్నారు ఇప్పుడు, ఏమైంది? హలో.
చౌద్య, నిన్ను నేను ఎంపీసీలో జాయిన్ చేశానమ్మా.
ఆ?